Praise the lord. యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు, దైవాశీస్సులు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. తప్పకుండా ఈ వీడియోలో చెప్పబడే మాటలు విని ఆ మాటల ప్రకారం మీరు అనుసరించి చేయాలని కూడా ప్రభు పేరట మిమ్మలను కోరుచున్నాను. క్రైస్తవునిగా నిర్ధారించుకొని నిరూపించుకొని అవకాశాన్ని దేవుడు మన ముందుకు తీసుకుని వచ్చాడు. ఇంకా వివరాల్లోనికి వెళితే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు కులగణన సర్వే కార్యక్రమాన్ని ఈ 2024వ సంవత్సరం జనవరి 19వ తారీఖు నుండి మొదలుపెట్టారు. ఇప్పటికే ప్రభుత్వం వారు జీవోను కూడా రిలీజ్ చేసి ఆదేశాలు జారీ చేశారు. ఈ కులగణన కార్యక్రమము వలన ప్రతి ఒక్క క్యాస్ట్కి ఎంతో ఉపయోగం ఉంటుంది. ఈ రాష్ట్రములో ఎవరు ఏ క్యాస్టు, ఏ క్యాస్టులో ఎంతమంది ప్రజలు ఉన్నారు అనేది ఒక స్పష్టత, ఒక నిర్ధారణ, నిజమైన సంఖ్య అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఎవరు కూడా ఆషామాషీగా తీసుకోకుండా మీ వంతుగా ఈ వీడియోలో చెప్పబోయే విషయాలన్నిటి మీద దృష్టి ఉంచి అనేక మందికి తెలియచేసి వారిని కూడా చైతన్యవంతులు చేయాలని Christian Joint Action Committee CJAC నుండి కోరుచున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు సర్వే చేసి నిర్వహించే కులగణన కార్యక్రమములో ఎలాంటి ఫార్మేట్ ఉంటుందో ఒక్కసారి మనం ఇప్పుడు చూద్దాం. Government of Andhra Pradesh caste survey 2003 అనే ఈ అప్లికేషన్ ఫార్మేట్ ఇలా ఉంటుంది. అయితే మొదట పేరులు, చిరునామాలు, వార్డులు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, పూరిల్లా, బిల్డింగా, ఇల్లుందా లేదా, రెంటా, ఇలాంటి అనేకమైన విషయాలు ఈ యొక్క అప్లికేషన్లో ఉంటుంది. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అని పైన హెడ్డింగ్ కనపడుతుంది కదా, దీని కింద మొత్తము 13 కాలమ్స్ ఉన్నాయి. మొదటి కాలంలో సీరియల్ నెంబరు, రెండవ కాలంలో name of the family member, father's లేదా హస్బెండ్స్ నేమ్, తర్వాత జెండర్ అంటే స్త్రీనా పురుషుడా మరి ఎవరైనా, ఐదవ కాలంలో డేట్ ఆఫ్ బర్త్, ఆరవ కాలంలో వివాహానికి సంబంధించిన వివరాలు, ఏడవ కాలంలో కులం. ఈ ఏడవ కాలములో మీరు ఏ కులమైతే ఆ కులం పేరు ఖచ్చితంగా రాయండి. ఎనిమిదవ కాలములో సబ్ క్యాస్ట్, ఉపకులం అనేది కూడా ఆటోమేటిక్గా మనం క్యాస్ట్ చెప్పగానే ఆ క్యాస్ట్కి సంబంధించిన ఉపకులము కూడా అక్కడ వస్తుంది. ఇక తొమ్మిదవ కాలం కూడా జాగ్రత్తగా గమనించండి. ఈ తొమ్మిదవ కాలంలో రిలీజియన్ అనగా మత సంబంధమైనది అక్కడ కేటాయించడం అయింది ఆ కాలంలో. ఈ మత సంబంధమైన కాలంలో మీరు ఏ దేవుణ్ణి నమ్మారు, ఏ మతాన్ని విశ్వసించారు అనేది ఏమాత్రం సందేహించకుండా రాయండి. క్రిస్టియన్ అని రాయండి. ఒకవేళ వాలంటరీ అయినా సంబంధిత అధికారి ఎవరైనా మీరు ఎస్సీ అయి ఉండి క్రిస్టియన్ అని పెడితే మీకు ప్రభుత్వ పథకాలు రావు, మరొకటి రావు, ఇది నేరము, అది ఇది, మీ క్యాస్ట్ పోతుంది, మీ రిజర్వేషన్ పోతుంది అని ఎవరైనా అబద్ధాలు చెబితే వెనువెంటనే క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ CJACకి మాకు ఫోన్ చేయండి. Cell number 79893444122. అలాంటి సంబంధిత అధికారి మీద కేసు పెట్టి అతనిని జైలుకి పంపే అవకాశం కూడా ఉంది. కులము వేరు, మతము వేరు. మతము మారితే కులము మారదు అని భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు వారు సివిల్ అప్పీల్ నెంబర్ 4870/2015లో జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి కులము వేరు, మతము వేరు. కులం అనేది మన పూర్వీకుల నుండి సంక్రమించింది. మతం అనేది అధికారికముగా 18 సంవత్సరాలు దాటితే వచ్చేది. ఎవరైనా అధికారులు క్రిస్టియన్ అని రాయటానికి గనక నిరాకరించి ఏదైనా దౌర్జన్యం చేస్తే అతన్ని వీడియో తీయండి, అతని వీడియో నాకు పంపండి, నా ఛానల్ అప్లోడ్ చేసి అతన్ని ప్రభుత్వానికి పట్టించి అతని మీద చర్యలు తీసుకొని అతనిని సంబంధిత అధికారిని సస్పెండ్ చేసే విధంగా కూడా శాంతియుతముగా ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ మనం ఇస్తాం. కాబట్టి ఈ విషయాన్ని ప్రాముఖ్యంగా గమనించండి. అలాగే తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ 10వ కాలంలో అడుగుతారు. తర్వాత ప్రొఫెషనల్ యాక్టివిటీ అంటే ఏమి చేస్తారు అనేది 11వ కాలంలో, 12వ కాలంలో అగ్రికల్చరల్ ల్యాండ్ లేదా మరి ఇంకేదైనా ఓనుగా ఉందనేది అడుగుతారు. 13వ కాలంలో రెసిడెన్సీకి సంబంధించిన అడ్రస్ వివరాలు అడుగుతారు. కాబట్టి ఇది గమనించి గౌరవ దైవజనులు క్రైస్తవులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఇది దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశం. ఇప్పుడు నిరూపించుకోండి.
ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ అక్కడ వ్రాయండి. మీరు ఎవరిని విశ్వసించారో మీ మతానికి సంబంధించిన విషయాన్ని కూడా అక్కడ వ్రాయండి. అప్పుడు మనం భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన, రచించిన రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 19, 21 మరియు ఆర్టికల్ 300A ప్రకారం సమానత్వాన్ని మనం చాటుకోవచ్చు. ఆర్టికల్ 25 to 28 ప్రకారం ఎవరి మతాన్ని వారు ప్రకటించుకోవచ్చు, ఏ మతాన్నైనా స్వీకరించుకోవచ్చు, అవసరమైతే మత సంబంధమైన స్థాపించుకోవచ్చు అనే ఆర్టికల్ను కూడా సంపూర్ణంగా అనుభవించే హక్కు మనకు లభిస్తుంది. కాబట్టి ఎవరు సిగ్గుపడొద్దు, ఎవరు భయపడొద్దు. అధికారులు గనక ఏదైనా ప్రలోభాలు గురి చేసి భయభ్రాంతులు గురి చేస్తే వెనువెంటనే అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, లేదా 1902కి కంప్లైంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో చెప్పబడిన క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ CJACకి ఫోన్ చేసి సంబంధిత అధికారాలు, సంబంధిత అధికారి యొక్క వివరాలు, ఫోన్ నెంబర్ ఇస్తే అతనిని ఏ విధముగా చట్టం ముందుకు లాగాలో ఆ బాధ్యత మేము తీసుకుంటామని కూడా కోరుతున్నాం. ఇది గొప్ప శుభ అవకాశం. ఏ ఒక్కరు కూడా జార విడుచుకోకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు అన్ని జిల్లాల్లో, అన్ని గ్రామాల్లో, వీధులలో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క దైవజనుడికి, ప్రతి ఒక్క క్రైస్తవుడికి, ప్రతి ఒక్క దళితులకి ఈ అవగాహన ఈ వీడియో ద్వారా కలగాలి అని మీ వంతుగా షేరు చేసి విస్తృతమైన అవగాహన కల్పించాలని ప్రభు పేరట మిమ్మలను రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ అడుగుతున్నాను. మర్చిపోవద్దు, ఇది మనకు గొప్ప శుభ అవకాశం. దీనిని సద్వినియోగం చేసుకొని ఈ రాష్ట్రంలో అప్పుడు ఎస్సీలు ఎంతమందో, ఏ మతస్థులు ఎంతమందో ఒక స్పష్టత వస్తుంది, తద్వారా మనం ఏమిటో దేశానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిరూపించవచ్చని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.